ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ దేవత అనుగ్రహం వీళ్ళ మీద ఉండబోతోంది, ప్రతి రాత్రి తులారాశి వారి ఇంటికి ఈ దేవత వస్తుంది. ఆమె ఏదో మీతో అడుగుతుంది మరియు ఏదైనా మీకు ఇవ్వాలని అనుకుంటుంది. అదేంటో వెంటనే తెలుసుకుందాం. ఇప్పటిదాకా మీరు గమనించే ఉంటారు, చాలాసార్లు చాలా విధాలుగా మీరు ఏదో ఒక పనిలో ఎంతో నష్టపోతూ ఉంటారు. కానీ చివరి దశలో వచ్చేసరికి మిమ్మల్ని మీరు ఏదో ఒక మార్గం చూసి మిమ్మల్ని మరింత నష్టపోకుండా మిమ్మల్ని మీరే కాపాడుకుంటూ ఉంటున్నారు. అది ఎందువలన అంటే ఈ దేవత అనుగ్రహం ఉండడం మూలంగానే మీకు ఈ విధంగా జరుగుతుంది. అయితే ఈ దేవత మిమ్మల్ని ఒకటి అడుగుతుంది, అలాగే మీరు కానీ ఆ పని చేస్తే మీకు ఎన్నో రకాలుగా మిమ్మల్ని మీకు ఏదో ఒక విధంగా సహాయపడుతూ మిమ్మల్ని కరుణించాలని చెప్పి చూస్తోంది. అయితే ప్రతిరోజు రాత్రి మీ ఇంటికి ఈ దేవత వస్తుంది, మీ ఇంటిని కాపాడుతుంది. మరి ఆ దేవత ఎవరు? ఆ దేవత ఏ ఒక్క పని మీరు చెయ్యాలి? ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని వెంటనే లైక్ చేయండి, అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రతిరోజు అర్ధరాత్రి పూట మీరు పడుకున్న తర్వాత ఈ దేవత మీ ఇంటికి వస్తుంది. మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న పరిశ్రమల్ని తను ఎంతో చక్కగా దర్శనమిస్తుంది. అయితే మీకు చాలా రోజుల నుంచి ఈ విషయం తెలియక మీరు ఏంటా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇక దీంతో పాటు ఇద్దరు మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ జీవితంలో ప్రతి ఒక్క పనిని చెడిపోవడానికి, మీ జీవితంలో ఎంతో కొంత నష్టానికి కారణమయ్యే వాళ్ళు వీరిద్దరే. వాళ్ళు పేర్లు ఏ అక్షరంతో స్టార్ట్ అవుతుందో అది కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మీరు ఆ ఇద్దరు మనుషులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ లైఫ్ని కంప్లీట్గా స్పాయిల్ చేసేది మాత్రం ఏ ఇద్దరే. అయితే వీళ్ళకి వాళ్ళు మీతో అలా చేయడానికి మీరే వారికి ఇంత చనువు ఇచ్చారు, దానికి కారణం కూడా మీరే. ఎందుకంటే మీరు వీళ్ళని మరింతగా నమ్మేస్తూ ఉంటారు. వీళ్ళని ఎంత నమ్ముతారంటే మీ లైఫ్లో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని మీరు ఎంతో క్లియర్గా వీళ్ళకి ప్రతి ఒక్కటి పూసగుచ్చినట్లు చెప్తూ ఉంటారు. వీళ్ళతో మీరు ఇంతకు ముందు కూడా చాలా విధాలుగా మీరు నష్టపోయి ఉన్నారు. అయినా కూడా మీరు జాగ్రత్త పడకుండా వీళ్ళకి కాస్త వచ్చినా కూడా మీ దగ్గరికి వచ్చి మాయమాటలు చెప్పగానే కాస్త ఏడుపు ఏడవగానే వెంటనే మళ్ళీ మీరు వాళ్ళని నమ్మటం మొదలు పెట్టేస్తున్నారు.
దాని మూలంగా వీళ్ళు మళ్ళీ మరీ మరీ మిమ్మల్ని మోసం చేయటానికి అవకాశం ఉంది. వీళ్ళకి అలాంటి అవకాశం మీరే కల్పిస్తున్నారు. ఇప్పటిదాకా మీరు రెండు వేల ఇరవై ఐదులో ఎంత కష్టపడి ఉంటారు, మీరు ఎంతో శ్రమదానం చేశారు, మీరు ఎంతో కష్టపడి ఎంతో ముందుకు వెళ్ళాలని కూడా మళ్ళీ మళ్ళీ చివరి దశలో వచ్చేటప్పటికీ మీరు జరిగిన ప్రతి ఒక్క పని ఏదైతే ఉందో అది నష్టానికి మీకు దానిని చూపిస్తుంది. దానికి కారణం కూడా వీరిద్దరే. వీరు ఎవరో కాదు, బయట వాళ్ళు అంతకన్నా కాదు. బయట వాళ్ళకి మన గురించి అంత ఎక్కువగా తెలియదు. ఎక్కువగా తెలిసేటువంటి వాళ్ళు ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. మనం నవ్వుతున్నా, మనం ఏదైనా కొత్త వస్తువులు కొనుక్కుంటున్నా, మనం కాస్త అభివృద్ధిలోకి వస్తే చాలు వీళ్ళ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారు. ఏదో ఒక విధంగా మిమ్మల్ని కించపరచాలని చెప్పేసి మీరు బాధల్లో ఉంటే చూసి నవ్వాలని వీళ్ళు ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా మీ చుట్టుపక్కలే ఉంటారు. కానీ వీళ్ళ గురించి వీళ్ళు అవగాహన లేకపోవడంతో మీరు మరింతగా వీళ్ళని నమ్మేసి ప్రతి ఒక్క విషయంలో వీళ్ళకి ప్రతి ఒక్కటి ఇట్టే తెలియపరుస్తున్నారు. దాన్ని వీళ్ళు అవకాశంగా తీసుకుని ప్రతి ఒక్కటి మీకు రివర్స్గా ప్లాన్ చేసుకుని వాళ్ళ ప్లాన్లో వాళ్ళు సక్సెస్ కాకుండా మీరు ఏదైతే కరెక్ట్గా ప్లాన్ చేస్తున్నారో దాన్ని సక్సెస్ కానివ్వకుండా చేస్తున్నారు. మీరు ఏ డెసిషన్ తీసుకోవాలి అనుకున్నా మీరు ఏమాత్రం ఎప్పుడు కూడా ఎవరితో దీని గురించి డిస్కస్ చేయకండి. ఆ పని జరిగిన తర్వాతే వేరే వాళ్ళకి తెలియజేసేలా ఉండండి. అయితే మొట్టమొదటి అక్షరం కలిగిన పేరు ఏంటి అంటే ఎస్ అనే అక్షరం. వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడు చూసినా మీకు ఎక్కువ శాతం జలస్గా మీ పైన ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఎక్కువగా లోతైన మనుషులు. ఎప్పుడూ కూడా బయటికి వేరే వాళ్ళకి ఎంతో సానుభూతిని చూపిస్తున్నట్లుగా నటిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చాలా సైలెంట్గా చేసుకుంటూ పోతారు. వీళ్ళు ఎప్పుడూ కూడా మనతో కలిసి ఉన్నట్టుగానే కనిపిస్తారు. బట్ ఎప్పటికప్పుడు వాళ్ళు దానిని వేరువేరుగా ఎంచుకుంటూ ఉంటారు. కాబట్టి మీ జీవితంలో కూడా ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో తస్మాత్ జాగ్రత్తగా చూడండి. కొన్ని బంధాలు ఉంటాయి, అవి మనకు పుట్టుకతోనే వస్తాయి. తల్లి, చెల్లి, అలాగే భార్య ఏదైతే ఉంటుందో ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా మన గురించి తప్పుగా ఆలోచించాలని కానీ ఇది అని కానీ మన గురించి ఏదైనా చెడుగా చెప్పాలి అని కానీ అనుకోలేం. కాకపోతే ఇది కలికాలం. ప్రతి ఒక్కరూ ఒకటి పాజిటివ్ ఏది కూడా మనం ఎన్ని అనుకున్నా పాజిటివ్గా జరగాలి అని వాళ్ళు ఎదుటివారు ఎలా ఉంటారు అనేది దాన్ని బట్టి మనం అంచనా వేసుకోవాలి. మనం అనుకోని విధంగా సొంత వాళ్ళు కూడా ఇప్పుడున్న ఈ జనరేషన్లో ఇలా ఆలోచిస్తూ అని నెగిటివ్ సలహాలు కూడా ఇస్తూ ఉంటారు.
ఏ ఒక్కరూ కూడా ఇప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తారని మనం ఏది కూడా ఊహించలేం. కాబట్టి ఎవరితో అయినా కూడా భార్య కావచ్చు, చెల్లి కావచ్చు, మన ఇంట్లో బంధువులు కావచ్చు, ఇలాంటి ఎస్ అనే అక్షరంతో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని ఒక కంట గమనించి మీరు ఏదైనా కూడా ఒక మంచి ప్లాన్ చేసుకోండి. ఇలాంటి పేరు కలిగిన వాళ్ళు మీ లైఫ్లో ఎవరైనా ఉంటే వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు వాళ్ళతో పరిచయం అయినప్పటి నుంచి ఇప్పటిదాకా మీ లైఫ్ సెటిల్లో ఏ విధంగా ఉంది దాన్ని కాస్త గమనించుకుంటే మీకే ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఇక రెండో అక్షరం వచ్చేటప్పటికి వి అనే అక్షరం. వి అనే అక్షరం కలిగిన వాళ్ళు కూడా ఎక్కువ శాతం మీకు ఎనిమిగానే పనిచేస్తారు. వాళ్ళు కూడా ఎప్పుడు కూడా మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళతో ఎప్పటికీ కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉంటే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తరువాత మీ లైఫ్లో అన్నీ అప్ అండ్ డౌన్స్ మాత్రమే వచ్చి ఉన్నాయి అంటే ఏ విధంగా ఉంది అనేది మీరు గమనించుకుంటే మీకు తెలిసిపోతుంది. ప్రతి ఒక్కటి ఏవైతే ఉంటుందో అంటే మీకు ఇన్పుట్ అవుట్పుట్ అనేది ప్రతిదీ మీకు చాలా క్లియర్గా పిక్చర్గా బాగా అర్థమైపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరిని అతిగా నమ్మకండి. ఈ అక్షరం వాళ్ళనే కాదు, ఎవరైనా కూడా కానీ మన జీవితంలో మనకి పరిచయమైన వ్యక్తులతో మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి. వాళ్ళకి ఎంతవరకు ఒక లిమిట్ అనేది ఉంటుందో ఆ లిమిట్ని మెయింటైన్ చేస్తే సరిపోతుంది. ఇకపోతే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్టు ఎవరు ఆ దేవత, ఆ దేవత మిమ్మల్ని ఎప్పటి నుంచి అనుగ్రహిస్తుంది అని అంటే మిమ్మల్ని చాలా రోజులుగా అంటే దాదాపుగా పది సంవత్సరాల నుంచి తను మీ మీద కటాక్షం కలిగిస్తూనే ఉంది, మీ ఇంటికి వస్తూనే ఉంది. దీనికి సంబంధించిన కొన్ని లక్షణాలు కూడా మీకు బ్రహ్మముహూర్తంలో నిద్ర మెలకువ వచ్చేస్తుందా గమనించుకున్నారా లేదా? పడుకొని ఉండగానే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ప్రతిసారి మీకు బ్రహ్మముహూర్తంలో మెలకువ అనేది వస్తుంది. అంటే ఆ దేవత మీకు ఇది ఒక లక్షణంగా మీకు చూపిస్తుందన్నమాట. ఆ సమయంలో మీరు కానీ ఆ దేవుని స్మరించుకుంటూ చక్కగా పూజలు చేసుకుంటూ ఉంటే మీకు మరింత అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎప్పటికీ కూడా మనకి కానీ బ్రహ్మముహూర్తంలో పదే పదే మెలకువ వస్తుంది అని అంటే దానికి ఏదో ఒక దైవశక్తి కలిగి ఉంటుంది. కాబట్టి అటువంటి వాళ్ళకి ఇలాంటి అనుభూతులు చెందుతూ ఉంటారు. మీరు ఎక్కువ శాతంగా గుళ్ళకి వెళ్తున్నట్లు కలలు వస్తున్నాయా? ఇది కూడా మరొక లక్షణం అయితే సాక్షాత్ దుర్గాదేవి అనుగ్రహం మీ మీద ఉంది. మీరు ఆ అమ్మవారిని పూజించడం చాలా టైం నుంచి ఆపేశారు. మీకున్న కష్టాల నుంచి మీరు ఎంతసేపటికి దాంట్లో మునిగిపోయి ఉన్నారు, కానీ మనస్ఫూర్తిగా ఆ తల్లిని స్మరించుకోవట్లేదు. కాబట్టి మనస్ఫూర్తిగా ఆ తల్లిని స్మరించుకుంటూ తనకి నెయ్యితో దీపారాధన చేసుకుంటూ దుర్గాష్టమి రోజును కూడా అమ్మవారిని మంచిగా పూజించుకుంటూ దుర్గా స్తోత్రాన్ని మీరు జపించుకున్నట్లయితే, లేకపోతే వింటూ ఉన్నా కూడా సరిపోతుంది. అమ్మవారు మిమ్మల్ని మరింతగా ఏమీ కోరట్లేదు. మీరు వీలైనంత వరకు మీ కర్మల్ని ఎంత బాగా ఉంచుకుంటే ఆ కారణం మీకు రిటర్న్లో వస్తుంది. మనం చేసే ప్రతి పనిని బట్టి మనకు కూడా దేవతానుగ్రహం అనేది ఉంటుంది. మనము అవతల వాళ్ళకి వీలైనంత సహాయము చేయగలిగితే మనకు కూడా ఆ మంచి అనేది కలుగుతూ ఉంటుంది. ఏదో ఒక రూపంలో దాని ఫలితం మనకి దక్కుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరికి మీరు అన్యాయం చేయాలని చెప్పి ఆలోచించకండి. మనం అవతల వాళ్ళతో ఎంత బాగుంటామో మనకు కూడా అంతే మంచి జరుగుతుంది. సో మీ దగ్గరలో ఉన్న దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి చక్కగా దండం పెట్టుకోండి, సరిపోతుంది. మనస్ఫూర్తిగా ప్రదక్షిణలు చేసుకొని రండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.